మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ కీలు అరుగుదల, గుజ్జు తగ్గటం అనేది 50-60 ఏళ్ళకి వచ్చేది. ఇప్పుడు ఇంకా చిన్న వయసు వాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. దీనికి ఎవరూ గ్రహించిన కారణం ఒకటి ఉంది. గతంలో మనం మున్సిపాలిటీ నీళ్లు తాగేవాళ్ళం, పంచాయతీ నీళ్లు తాగేవాళ్ళం, కాలువలో నీళ్లు, చెరువుల్లో నీళ్లు, నదుల్లో నీళ్లు తాగేవాళ్ళం. వాటిలో పుష్కలంగా ఖనిజ లవణాలు ఉండేవి. ఇప్పుడు మనం అందరం ఏం తాగుతున్నాము? గ్రామాల్లో కూడా 20 లీటర్ల can RO water తాగుతున్నాం. ఆర్ఓ వాటర్ తాగటం వల్ల ఈ ఖనిజ లవణాలన్నీ వాళ్ళు తీసేస్తారు. ఆర్ఓ ప్లాంట్లో టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాల్ట్ 80 నుంచి 180 రీడింగ్ మధ్య ఉండాలి. వాళ్ళు ఎవరు 80 పెట్టరు. ఎందుకంటే 80 పెడితే కొంచెం నీరు అంత బాగుండదు, రుచి ఉండదు. ఈ ఖనిజ లవణాలున్న నీరు రుచిగా ఉండదు. అందుకని వాళ్ళు అమ్ముకోవాలి కదా, అందుకని 5 10 పెడతారు. ఇంకా మనం 20 రూపాయల బాటిల్స్ కొనుక్కుంటున్నాం కదా, 1 litre bottle ఇంకా మోసం.
1 litre bottles.
అసలు టీడీఎస్ అయితే 0. ఖనిజ లవణాలు పూర్తిగా తొలగించి చక్కగా తీయగా ఉంటాయి. మనము రోజు ఆ బాటిల్స్ నీళ్ళు తాగేస్తే వద్దంటే నడుస్తూ నడుస్తూ ఉండగానే ఎముకలు ఇరిగిపోతాయి. ఎముకలు ఇరగటమే కాదు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు అన్నీ వచ్చేస్తాయి. ఇదొక కారణం. కనుక తప్పనిసరిగా మీరు ఆర్ఓ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అడగండి, మాకు టీడీఎస్ ఎంత అని అడగండి, పెట్టించండి 80 80, 80 నుంచి 180. అట్లా మన ఇంట్లో కిచెన్లో ఉన్నాయి, కిచెన్లో కూడా టీడీఎస్ 80 180 మధ్యలో పెట్టుకోవాలి. ఇదొక కారణం.